మన సమాజంలో ఉన్న సభ్యులందరికీ నమస్కారం చేస్తూ, వందనాలు చేస్తూ నాది ఒక వ్యూ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మన సమాజంలో ఒక మనం వింటూ ఉంటామంటే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసని. అంచేత ఈ ఎపిసోడ్ నా నేను మన తల్లిలు మన అక్కచెల్లెలకి సమర్పిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక తల్లి ఉన్నదంటే ఒక మంచి ఉపయోగమైన మనిషిని సమాజంకు అప్పచెప్పుతుంది. ఇదంతా తల్లి క్రెడిట్ వల్లే. ఇప్పుడు చూడండి, మన మా ఠాకూర్జీ గారి తల్లి, డాక్టర్ గిరీష్ పటేల్ గారి తల్లి, అలా కొంతమంది ఉంటారు. వాళ్ళు మనుషులు తయారు చేస్తారు. ఇప్పుడు న్యూ న్యూయార్క్లో ఒక పెద్ద న్యూరో సర్జన్ ఉన్నాడు. ఆ వాళ్ళ తల్లి, అతని తల్లి చిన్నప్పుడే విడో అయిపోయింట. అతని తల్లి చిన్నప్పుడే ఆవిడ హస్బెండ్ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిట. అప్పుడు పిల్లల్ని ఆవిడే పెంచిట. పెంచి ఆవిడ రెండు చోట్ల పనిచేసి పిల్లల్ని పెంచింట. ఒక అతను ఆవిడ రోజల్లా ఇంటి పైన వెళ్ళిపోయేది. అతని కొడుకు చిన్న నైఫ్ పట్టుకొని తిరిగేవాట. అప్పుడు ఆవిడ చూసిందిట. చూసి అందరినీ భయపెట్టేవాడు కూడా అంట. ఆవిడ పిల్లల్ని పిలిచింట, కోమళ్ళేట, ఒరే నువ్వు ఈ నైఫ్ పట్టుకొని తిరుగుతున్నావు, ఒక సర్జన్ గారు మన వీధికోసారి ఉంటున్నారు, ఆ నైఫ్ అతను దేని గురించి యూజ్ చేస్తారు, అతను మనుషుల్ని మనుషులకి జీవితం వేయడానికి అతను యూజ్ చేస్తూ ఉంటారు. అలాగా నైఫ్ అన్నది, కత్తి అన్నది యూస్ఫుల్ వస్తువే, కానీ దాన్ని మంచి వస్తువుల గురించి యూజ్ చేయాలి అని బోధపరిచింట. దాని తర్వాత ఆవిడ లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చి ఆ పిల్లడికి ఇచ్చిట్ట, ఒరే చదువురా ఇవని, చదివి నాకు వినిపించి నేను వచ్చిన తర్వాత అని. ఆ పిల్లడు అలాగే చేస్తుండేవాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ పిల్లడు పెంకితనాలు మానేసేట. పెంకితనాలు మానేసి బాగా చదువుకున్నట్ట. చదువుకొని ఈరోజు న్యూయార్క్లో పెద్ద న్యూరో సర్జన్గా ఉన్నట్ట. అంచేత ఒక తల్లి మనుషుల్ని ఎలా తయారు చేస్తుందో, ఎన్ని కష్టాలు పడి తయారు చేస్తుందో అది మనం ఆలోచించాలి. అంచేత అలాగే డాక్టర్ గిరీష్ పటేల్ గారు, అతను చిన్నప్పుడు చాలా పెంకితనాలు చేసేవాళ్ళట. ఒకరోజు అతను ఎంత ఎనిమిదో క్లాసు తొమ్మిదో క్లాస్లో వచ్చేవాట, అయినా వచ్చేసాడు, అయినా పెంకితనాలు చేసేవాట. ఊరు వాళ్ళందరూ చెప్పేవాళ్ళు, ఏంటి ఈ పిల్లడు ఇంత పెంకితనాలు చేస్తున్నాడని. అప్పుడు ఒకరోజు వాళ్ళ అమ్మగారు పక్క ఇంట్లోని నూరు రూపాయలు అప్పడగడానికి వెళ్ళింట. ఈ పెంకితనం చేస్తున్న పిల్లడు వాళ్ళ అమ్మ వైపు చూసేట. వాళ్ళ అమ్మ వైపు చూసి ఈ పిల్లడికి చాలా దయ వేసింట. ఇదేంటి మా అమ్మ పక్కింట్లో డబ్బు అడగడానికి వెళ్ళిందా, ఇవాళ నుంచి నేను పెంకితనం చేయను, పెంకితనం చేయకుండా నేను జాగ్రత్తగా చదువుకుంటాను అని ఆ రోజు శుభ్రంగా చదువుకొని ఎంబీబీఎస్లో సీట్ సంపాదించి, దాని తర్వాత సైకలాజికలో స్పెషల్ కోర్స్ చేసి ఈరోజు పెద్ద సైకలాజిస్టు, అతను ఇంటర్నేషనల్ సైకలాజిస్టు, బోల్డు పుస్తకాలు రాశాడు. అంచేత తల్లిలు ఎంత బాధపడి పిల్లల్ని తయారు చేస్తారో, మన సమాజం గురించి తల్లిలు లేనిది సమాజమే లేదు, ఈ సృష్టి లేదు. మన సృష్టి అంటే, మన సంసారం అంటే తల్లిలే. అంచేత తల్లిలు పడుతున్న రెస్పాన్సిబిలిటీస్ మనం ఇగ్నోర్ చేయకూడదు. తల్లిల వల్లే పెద్ద పెద్ద మనుషులు తయారవుతారు. పెద్ద పెద్ద మనుషుల్ని తల్లిలే సమాజంకి అప్పచెప్తారు. ఇప్పుడు ఇప్పుడు సుభాష్ చంద్ర బోస్ గారు తల్లి, ఆవిడ ఆవిడ పక్కని సుభాష్ చంద్రబోస్ గారు పడుకుని వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా అంట. ఆవిడ అంటుంది, ఆవిడ ఏ రోజు తన హస్బెండ్తో ఏ రోజు డిస్ప్యూట్ అవుతుంది, ఘర్షణగా మాట్లాడుతుంది అని ఎప్పుడు ఆవిడ జ్ఞాపకం లేట. అంత ఆవిడ పెద్ద ఉదార హృదయమైన తల్లి. అలాంటి పెద్ద మనిషి, పెద్ద ఆలోచన వల్లే సుభాష్ చంద్రబోస్ గారు ఈ రోజుని అతని పేరు ఇవాళ కూడా మనిషి తలుచుకుంటాడు. అంచేత ఒక తల్లి ఉన్నదంటే పెద్ద పెద్ద వాళ్ళని తయారు చేస్తుంది. తల్లే సృష్టి, తల్లి వల్లే సృష్టి అంటాను. అంచేత మన తల్లిల్ని, మన ఆడబిడ్డల్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. వాళ్ళ చేతిలో సృష్టి తయారు చేసి బలం ఉంటుంది, సమాజం తయారు చేసి బలం ఉంటుంది. ఈ లోకంలో ఎంతమంది పెద్దవాళ్ళు అయ్యారో అందరూ తల్లి వల్లే పెద్దవాళ్ళు అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ మదర్ తెరెసా చూడండి, ఎంతమందిని తయారు చేసింది, ఎంతమందికి సేవ చేసింది. ఆవిడ ఆవిడ కూడా ఒక తల్లి కూతురే కదా. అంచేత ఇది మనం తల్లిల్ని, మన సమాజంలో తల్లిల్ని, మన ఆడబిడ్డల్ని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని బాగా సమాజం గురించి ఉపయోగం పడేటట్టుకు మన మొగాళ్ళని వాళ్ళని, మన మొగజాతి వాళ్ళని సపోర్ట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అప్పుడే మన సమాజం బాగుపడుతుంది. మన సమాజంలో మంచి వాళ్ళు, ఉపయోగమైన వాళ్ళు మన సమాజంలో కనిపిస్తారు. ధన్యవాదాలు. బస్ చూడు.